చెట్టు కొమ్మల నుంచి రైతులు కాయలు కోస్తున్నారు అనుకుంటున్నారా? వారు కోస్తోంది కాయలు కాదు, కొమ్మలు పట్టి కాయలు పిందెలు తినేస్తున్న రాకాసి నత్తల్ని. చేతికి గ్లౌజులు, నోటికి మాస్కులు ధరించి నత్తల్ని జాగ్రత్తగా సేకరించి సంచుల్లో నింపుతున్నారు. కోతకొచ్చిన బొప్పాయి, నిమ్మ, కూరగాయల్ని కొయ్యాల్సిన వ్యవసాయ కూలీలు నత్తల్ని ఏరివెయ్యాల్సిన దుస్థితొచ్చింది. ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లాలోని నల్లజర్ల మండలం ఆవపాడు, సింగరాజు గ్రామాల్లో గత 6 నెలలుగా ఆఫ్రికన్ నత్తలతో రైతులు అవస్థలు పడుతున్నారు. బొప్పాయి, నిమ్మ, ఆయిల్ ఫామ్, కూరగాయల తోటల్లోకి చేరి పంటల్ని నాశనం చేస్తున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ నత్తనే 3 నెలల నుంచి ఏకదాటిగా మేము సంధిస్తున్నాను కానీ నా వల్ల అవ్వలేదు. ఈ బొబ్బాసిని అనేది నత్తను పట్టుకుంటే వాటికేదో జున్నుని తింటే మన నోట్లో ఎంత తేలిగ్గా తినేస్తాయో, ఈ మొక్కను వదిలేస్తే 15 రోజుల్లో మొక్కనే కాయలతో సహా చంపేస్తుంది. ఏరతం మొదలెడితే రోజు నాకు నెక్స్ట్ కూలీలతోటి ఏరితే రోజు 3 బస్తాలు 4 బస్తాలు, ఇవాళ 5 బస్తాలు ఏరితే ఆ ఎకరన్నరలో 5 బస్తాలు సరుకు ఉంది. ఈ ఖర్చులకే సరిపోయింది తప్ప పెట్టిన పెట్టుబడి అనేది నాకు అసలు ఏ కొంచాన్ని కూడా ఈ 15 ఎకరాలు పెట్టిన పెట్టుబడి వెనక్కి తీసుకుంటాకు లేక నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. ఈ బొబ్బా చేసి ఇంత నష్టపోతాను అని నేను ఊహించలేదు. నన్ను ప్రభుత్వాలు కానీ ఇప్పుడు వచ్చిన అధికారులు కానీ ఎవరైనా నన్ను ఆదుకోగలగాలి. దీనికి సంబంధించిన దీన్ని వ్యవహారం ఏం చేస్తే కొంచెం నేను కొంచెం నిలబడగలను అనేది నన్ను నిలబెట్టే అవకాశం కూడా ప్రభుత్వం మీద ఉంది.
10 ఎకరాల్లో బొప్పాయిలో ఈ నత్తలు బట్టి బొప్పాయి చెట్లు చచ్చిపోతున్నాయి, కాయలు తినేస్తున్నాయి, పూత తినేస్తుంది. దీనివల్ల బాగా నష్టం అవుతుంది. మేము 1,20,000 1,30,000 దాకా పెట్టుబడి పెట్టాము. దీన్ని నివారించడానికి కూలీలకైతే దాదాపుగా ఎకరానికి 15,000 రూపాయలు కూలీలు ఖర్చు అయింది ఇప్పటికి ఈ నత్తలు ఏరటానికి. అలాగే దీనికి మందులు స్పేర్ చేయటం ఇంకా తదితర పనులన్నీ కూడా చేస్తున్నా కానీ ఏం కంట్రోల్ అవుతలేదు. ఈ నష్టపరిహారం నిమిత్తం మరి ప్రభుత్వం వారు ఏమైనా ఆలోచించి ఏమైనా చేస్తే బాగుంటుందని చెప్పని మా ఉద్దేశం.
మాది మిరప తోట, కోకో తోటల మీద కూడా నత్తల ఎఫెక్ట్ బాగా ఇబ్బందిగా ఉంటుందండి. అది పంటను పాడు చేయడమే కాదు, చెట్టుని టోటల్గా చెట్టు చనిపోతుంది. అది క్రాప్ అక్కడితో పోతాం కూడా కాదండి, ఆ పింది పోయి పూత పోతుంది. రాను రాను 10-15 రోజుల్లో చెట్టు కూడా చనిపోతుందండి. ఈ అధికారుల ద్వారాగా మేము ఏదైనా స్పేర్లు చేసుకున్న తోటలు నిలబెట్టుకుంటానికి సరిపోతామండి. లేకపోతే మాకు చాలా భవిష్యత్తులో చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి వ్యవసాయం చేయటానికి.
నాకు పామాయిల్ తోట 2 ఎకరాలన్నర ఉందండి. దాంట్లో నత్తల బెడద బాగా ఎక్కువగా ఉందండి. అవి బాగా డ్యామేజ్ ఎక్కువ చేస్తున్నాయండి. ప్రతి కమ్మని పట్టుకుని గెలను పట్టుకుని ఓ తండా కింద మొత్తం చుట్టూ తిరిగేస్తున్నాయి, పూతను పాడు చేసేస్తున్నాయి. అవి చూస్తే చేనంతా నత్తలే కనపడుతున్నాయండి. రోజు రోజుకి పెరుగుతున్నాయండి అవి. ఇంకా ఇది వరకు వైట్ ప్లే వచ్చింది, అది తగ్గింది, కానీ ఈ నత్తలు ఎక్కువైపోతున్నాయండి. ఎంతంత బారు ఉంటుందండి నత్త.
వాటిని కొంచెం ఏంటది అలా ఇది ఎలా పుట్టిందో ఏంటో కూడా ఎవరికి తెలియకుండా ఉందండి.
2,50,000 పెట్టుబడి ఇప్పటికే అయింది. ఇంకా దీనికి చేయవలసింది చాలా ఉంది. పురుగు మందులు కొట్టవలసింది ఉంది, అలాగే కింద ఎరువులు వేయాల్సింది ఉంది, ఇంకా పెట్టుబడి ఉంది. కానీ ఈ రోజున ఈ చిగుళ్ళు తినేస్తుంటే రేపు పొద్దున ఈ చిగుళ్ళ ద్వారానే ఫ్లవరింగ్ వస్తుంది, ఫ్లవరింగ్ ద్వారానే ఫ్రూట్ వస్తుంది. అదేంటంటే అదంతా మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. మొత్తం ఆర్థికంగా టోటల్గా నష్టపోయే పరిస్థితి ఒక నత్తల వల్ల వచ్చేసింది. పూర్తిగా నిర్మూలన జరిగేట్టు చేస్తేనే తప్ప లేకపోతే రైతు చాలా ఆర్థికంగా నష్టపోతాడు.
రెండేళ్ల క్రితం నల్లజర్ల మండలం ఆవపాడు, సింగరాజుపాలెం గ్రామాల రైతులు కేరళ నుంచి వక్క మొక్కలు తెచ్చినట్టు అధికారులు గుర్తించారు. ఆ మొక్కల్లో ఉన్న గుడ్ల వల్ల ఇవి విరివిగా ఉత్పత్తయ్యాయి. సుమారు 100 నుంచి 200 గ్రాముల వరకు బరువు పెరుగుతాయి. వీటిని చేత్తో పట్టుకుంటే మనుషులకు ఇన్ఫెక్షన్, నత్తలు పాకిన గడ్డి తింటే పశువులకు అనారోగ్యమూ సోకుతుంది. వందల సంఖ్యలో కొమ్మలకు పాకి కాండం, చిగుళ్లు, పూతపిందె, ఆకులు ఇలా ఒక్కొక్కటి తింటూ మొక్కను చంపేస్తున్నాయని రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఆఫ్రికన్ నత్తల్ని భారత్లో సుమారు 300 ఏళ్ల క్రితమే గుర్తించారు. పొలంలోని తుప్పలు, ఆకుల కింద గాలి, వెలుతురు తగరని ప్రదేశంలో ఉంటాయి. ఒక్కో నత్త నెలకు 100 నుంచి 400 గుడ్లు, ఏడాదికి 1000 నుంచి 1200 వరకు గుడ్లు ద్వారా పిల్లల్ని పెడుతుంది. 5 నుంచి 6 ఏళ్ల కాలం జీవిస్తుంది. నత్తల తీవ్రత అధికంగా ఉన్న పొలాల్ని వెంకట్రామన్న గూడెంలోని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యానవన వర్సిటీ శాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ అధికారులు పరిశీలించారు. రైతులకు పలు సూచనలు చేశారు.
నిర్ణీతమైన డ్రెస్ వేసుకుని ఈ నత్తలు ఏరేసి ఉప్పు ద్రావణంలో ముంచేసినట్లయితే ఇవి చనిపోతాయి తక్కువగా ఉన్నప్పుడు. రెండోది, తగు మాత్ర నుంచి ఎక్కువగా ఉన్నట్లయితే కాపర్ సల్ఫేటు. మూడవది, ప్రతి రైతు కూడా విధిగా స్నేల్ కిల్లర్ని వాడాలి. మెటాడియన్ అంటారు దాన్ని. అది ప్రతి రైతు ఎర్ర కింద పెట్టినట్లయితే తక్కువగా ఒక మాసరుగా 2-3 నత్తలు తిరుగుతున్నట్లయితే దాన్ని తిని చనిపోవడం జరుగుద్ది. ఈ విధంగా మనం రైతులు కంట్రోల్ చేసుకున్నట్లయితే ఇవి ఎలాంటి ఇబ్బందుల్ని గురి చేయవు.
ఇది మన దేశంలో పుట్టిన నత్త కాదు. 1980లో ఈస్ట్ ఆఫ్రికా నుంచి మన దేశంలోకి వచ్చింది. నత్తల్ని తత్వరమే నివారించుకోవాలంటే కాపర్ సల్ఫేట్ లీటర్కి 2 గ్రాములు, అలాగే ఐరన్ సల్ఫేట్, ఫెర్రస్ సల్ఫేట్ అని దొరుకుతుంది సూక్ష్మధాతువు, 1.5 గ్రాము, ఈ రెండు కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నప్పుడు సమర్థవంతంగా నత్తలు చెట్టుపై నుంచి కింద పడిపోతాయి. 30% వరకు అవి వాటంతా అవే చనిపోతాయి. మిగతా 70% కదలలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఒక 10 లీటర్ల నీటిలో 4 కేజీలు ఉప్పు వేసుకుని ఆ ఉప్పు నీటి ద్రావణంలో మిగిలిపోయిన పడిపోయిన నత్తల్ని గ్లౌజులు వేసుకుని ఆ నత్తలు ఆ డ్రమ్ముల్లో వేసేసుకుంటే తొందరగా మనం నత్తలు నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
లక్షల్లో పెట్టిన పెట్టుబడి కనీసం చేతికి రాకపోగా నత్తల్ని తొలగించేందుకు రైతులకు అదనపు కూలీ భారంగా మారింది. కౌలుతో పాటు పెట్టుబడి పూర్తిగా నష్టపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో అల్లాడుతున్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నారు.